అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే ఒక కమ్మని రోటి పచ్చడితో అయితే మీ ముందరికి వచ్చేసానండి. ఇది చాలా పాతకాలంది పండు మిరపకాయలతో చేసే రోటి పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నోటికైతే ఎంతో కమ్మగా ఉంటుంది, కారంగా పుల్లంగా. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసి, అంటే సట్టి పెట్టేసి దాంట్లో ఒక రెండు చెంచాల నూనె అయితే పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత మనకు కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒకటిన్నర స్పూను ధనియాలు. చూస్తారు కదా, ధనియాలు ఒకటిన్నర స్పూన్ సరిపోతాయి మనకు. ఇప్పుడు ఇవి చిటపట్లాడేంత వరకు కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనకు కలర్ అయితే మారింది దోరగా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆరు తెల్లగడ్డ పాయలను వేసుకుని, అలాగే నేను పండు మిరపకాయలు అయితే ఈ విధంగా ఉండే పండు మిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఇది మనకు ఎక్కువగా కారం ఉండదు. దీంట్లోనే కొన్ని పండు మిరపకాయలు ఉంటాయి, చాలా విపరీతం కారమైన ఉంటాయండి. చూసి మనం తీసుకోవాలి. కొంచెం మనకు పండు మిరపకాయలు ఒక రకమైన కలర్లో ఉంటాయి, లైట్గా ఆరెంజ్ కలర్లో. అవి అయితే కొంచెం మనకు కారం తక్కువ ఉంటాయి. నేనైతే వంద గ్రాములు తీసుకున్నాను, చూసారు కదా. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసి ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం పండు మిరపకాయలని బాగా మగ్గించుకుందాము. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతుల్లో మనకు ఎంత మగ్గితే అంత టేస్ట్ అనేది పచ్చడి వస్తుందండి. మళ్ళీ ఎక్కువ ఫ్రై చేయకూడదు దీన్ని. కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాము. ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల ఏమంటే పండు మిరపకాయలు అనేది కరకరలాడుతుంటాయి. అలా కాకుండా మనకు మెత్తగా ఉండాలండి. ఒక్క ఐదు నిమిషాలు మనము లో ఫ్లేమ్ పెట్టుకుని బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము దీన్ని చల్లార్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకునేద్దాము. మనకి ఇదైతే చల్లారిపోయాయి పండు మిరపకాయలు. దీన్ని ఏం చేద్దామంటే శుభ్రంగా ఒక రోల్లో వేసుకొని బాగా దంచుకోవడమే. చూసారు కదా, మొత్తం మిశ్రమాన్ని రోల్లో వేసి చింతపండు అయితే నేను కొద్దిగా వేసుకున్నానండి. మనం ఎంత తినగలుగుతామో పులుపు అంత చింతపండు వేసుకొని దీన్ని మొత్తం బాగా మనము రోట్లో దంచుకుందాము. చూసారు కదా, మనం బాగా దొగ్గడ దొగ్గడగా అంటే బరక్ బరక్గా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పాతకాలంలో అయితే ఇది ఎక్కువగా తినేవాళ్ళు. అలాగే రుచికి తగ్గ ఉప్పు అయితే వేశాను. ఎప్పుడు సాంబార్లు, నాన్ వెజ్లు అవి ఇవి కాకుండా ఇలా పచ్చళ్ళు కూడా అప్పుడప్పుడు మనం ట్రై చేస్తుంటే నోటికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఏం చేశానంటే ఒక మీడియం సైజు ఎర్రగడ్డని ఇలా ముక్కలుగా కోసి మనం ఇప్పుడు దీన్ని బాగా దొగడు దొగడుగా దంచుకుందామంటే బరగ్గా దంచుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఎర్రగడ్డలు వేసి దంచుకుంటే మరి మనకు తినేటప్పుడు ఎర్రగడ్డలు అక్కడక్కడ వస్తుంటాయి పలుకులు పలుకులుగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మన పండు మిరపకాయల రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం కారంగా పుల్లంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇది కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే అంత బ్రహ్మాండంగా ఉంటుందండి, చెప్పలేము, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా యూనిక్ టేస్ట్గా ఉంటుంది. ఇది మనకు బయట అయితే రెండు రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదు రోజులు ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రోటి పచ్చడి అనేది మనకు పాతకాలంలో ఎక్కువగా చేసుకుని తినేవాళ్ళు. సంగట్లు కూడా చాలా బాగుంటుంది రాగి సంగటిలో. అట్లాగే వేడి వేడి ఇంకా సూపర్గా ఉంటుంది. Thank you. Subscribe me, like me, share me.